మరో 3 రోజుల్లో అదృష్టం కలిగే రాశులు ఇవే. చేతి నిండా ఇక డబ్బే డబ్బు. గ్రహాలు రాశులను లేదా నక్షత్రాలను మార్చుకుంటాయి. కొన్ని నెలకొకసారి తమ రాశిని లేదా నక్షత్రంను మార్చుకుంటే మరికొన్ని రాశులు సంవత్సరానికి ఒకసారి, 3 లేదా 6 నెలలకు ఒకసారి సంచారం చేస్తుంటాయి. అయితే జూలై 6వ తేదీన కేతు గ్రహం పూర్వ ఫాల్గుని నక్షత్రంలోకి సంచారం చేయనుంది. దీని వలన 3 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. 3 రోజుల్లో 3 రాశుల వారి జీవితాల్లో కొత్త వెలుగులు చోటు చేసుకుంటున్నాయి. ఇంతకీ ఆ రాశులు ఏమిటంటే కుంభరాశి. కుంభరాశి వారికి కేతు సంచారంలో అదృష్టం కలిగి వస్తుంది. వ్యాపారంలో, వృత్తి ఉద్యోగాల్లో వీరికి కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం వీరిదే అవుతుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. చాలా ఆనందంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి కేతు సంచారం అన్నింటా శుభ ఫలితాలు తీసుకువస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గడంతో చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఉద్యోగంలో చేరే చాలా సంతోషంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభం వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. తులారాశి వారు. కేతు సంచారం తులారాశి వారికి ఆదాయాన్ని తీసుకువస్తుంది. వీరికి వృత్తి వ్యాపారాల్లో రాబడి దాదాపు రెట్టింపు అవుతుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. దీంతో కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. వ్యాపారస్తులకు ఇక ఉన్నవారికి అద్భుతంగా ఉండబోతుంది. కొత్త కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఇక తులారాశి వారు వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టడం వలన అనేక లాభాలు పొందుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కొత్త నియమాలు తీసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మరింత బలపడే ఛాన్స్ ఉంది. ఇక తులారాశి వారు కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో వారు చాలా జాగ్రత్తగా ఉండి అన్ని పనులు సకలంగా చేసుకోవాలి. లేదంటే తప్పకుండా మీకు కష్టాలు ఎదురవుతాయి. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి వారికి కొత్త జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. ఇక కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. మొత్తానికి తులారాశి వారి జీవితంలో కొత్త రోజులు మొదలైతాయనే చెప్పాలి.